జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సింహరాశి కలిగిన వారికి ఏప్రిల్ మాసమైనటువంటి ఈ నాలుగో నెలలో ఈ సింహరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులలో ప్రేమకు సంబంధించినటువంటి ఫలితాలు, ప్రేమ విశ్లేషణలు, ప్రేమికులకి ఈ మాసకాలంలో తీసుకోవాల్సినటువంటి తగు జాగ్రత్తలు, ఏ ఏ అంశాల మధ్య ఈ రాశి కలిగినటువంటి స్త్రీ పురుషులకి ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ప్రేమ ఫలితాలకు సంబంధించిన కొన్ని ముఖ్యమైన అంశాలు ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాము. ఈ ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో ఈ రాశి కలిగిన వారిలో మొదటగా గత కొంతకాలంగా ప్రేమించినటువంటి వ్యక్తి నుంచి మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ మనశ్శాంతి లేనటువంటి పరిస్థితుల మధ్య సతమతమవుతూ ఒక్కొక్కరికి ఏదైతే ఈ ప్రేమ ఆలోచన బాగా డెప్త్లోకి వెళ్తుందో దాని వలన చదువు మీద కానీ, ఉద్యోగం మీద కానీ, కుటుంబం మీద కానీ, పెద్దవాళ్ళ మీద కానీ సరైన ధ్యాస లేకపోవటము, తల్లిదండ్రుల్ని ఒకవైపు మానసికంగా బాధ పెడుతూ వారిలో వారు బాధపడేటటువంటి పరిస్థితులు జరుగుతూ, తర్వాత జరిగిన కాలం జరిగిపోయినా తదుపరి కాలాన్ని ఏ విధంగా ముందుకెళ్లాలో అర్థం కాక అదే సమస్య వలన వేదన పడుతున్నటువంటి వారు ఎవరైతే ప్రేమికులలో స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో చాలా కాలంగా ఆ సమస్యని, ఆ గాయం నుంచి, ఆ బాధ నుంచి బయటకు రానటువంటి పరిస్థితుల నుండి ఈ సమయకాలంలో వారు తప్పకుండా బయటపడేటటువంటి పరిస్థితి వారికి అనుకూలించేటటువంటి అవకాశము ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో ఈ మాసంలో జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఈ నాలుగో నెలలో గత కొంతకాలంగా పరిస్థితుల ప్రభావాన్ని బట్టి విడిపోయినటువంటి వారు, అంటే దూరం అయిపోయినటువంటి వారు కలిసేదానికి కొన్ని ప్రయత్నాలు చేస్తారు. కానీ విడిపోయినటువంటి వారు ఒకప్పుడు ప్రేమగా ఉండి విడిపోయినటువంటి వారు తిరిగి కలుసుకోవడానికి కొన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ ఆ ప్రయత్నాల్లో కొంతమేర ఫలితము, వారు ప్రయత్నించినటువంటి దానికి కొంత వారి మనసులో ఉన్నటువంటి ఆలోచన నెమ్మది పడి కొంత నమ్మకం కలిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఏర్పడుతుందని చెప్పవచ్చు. ఈ రాశి కలిగినటువంటి వారికి ప్రేమకు సంబంధించినటువంటి ఏదైతే తమ ప్రేమను ప్రేమించినటువంటి వారితో తెలియపరచాలని అనుకుంటున్నారో మీరు ప్రేమించినటువంటి విషయాన్ని తెలియపరచాలనుకోవటానికి ఇది సరైన సమయం అయినప్పటికీ మీ ప్రేమ విషయంలో మాత్రము ఈ మాసంలో 8వ తారీఖు అయినటువంటి అమావాస్య దాటిన తర్వాత చైత్రమాసం స్టార్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు చైత్రమాసంలో మీరు ప్రేమించినటువంటి వ్యక్తికి ఏదైతే మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నారో ఆ సమయకాలం ఆసన్నమైన తర్వాత మీ విషయాన్ని తెలియపరచుకోవటం వల్ల ఇటు మీకు మనసులో సందిగ్ధం అనేది విడిపోతుంది, వారి నుంచి కొంతమేర మీకు అనుకూలమైనటువంటి స్పందన లభిస్తుంది. దాన్ని బట్టి మీరు ఏదైనా విషయాన్ని తెలియపరచాలనుకున్నప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా, అంటే ఏదైనా స్నేహితుల ద్వారాగో లేదంటే ఏదైనా ఫోన్ మెసేజ్ ద్వారాగో విషయాన్ని వారు మీరు ఇష్టపడుతున్నారన్నటువంటి విషయాన్ని తెలియపరిచేంత వరకు ప్రయత్నం చేస్తే సరిపోతుంది. అదే మాదిరిగా కొంతమంది ప్రేమించినటువంటి ప్రేమని పెళ్లి వరకు తీసుకెళ్లాలంటే పెద్దవాళ్ళ యొక్క అనుకూలత ఉండాలి. అలా తల్లిదండ్రులు చెప్పే దాంట్లో కూడా కొంతమంది చెప్పాలా వద్దా అని బాధపడేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారిలో కూడా ఈ సమయకాలం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ప్రేమించినటువంటి విషయాన్ని మీ పెద్దవాళ్ళల్లో ఎవరైతే మీకు కాస్త చనువుగా అనుకూలంగా ఉంటారో వారికి కొంతమేర విషయాన్ని తెలియపరిచి మీ పెద్దవారికి తెలియపరచుకోవటం వలన రేపు మీరు సమస్యల్లో పడే పరిస్థితి, తర్వాత మీరు మానసికంగా ఆవేదన పడే పరిస్థితి ఉండదు. కొంతమేర వారు మొదటి కాలం కాస్త కష్టంగా మీకు వ్యతిరేకంగా మాట్లాడినప్పటికీ కొంత మీరు వారిని కన్విన్స్ చేసే పరిస్థితుల గురించి కానీ అర్థమయ్యే పరిస్థితుల గురించి కానీ మీరు మాట్లాడుకోవటం వలన కాస్త మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా అనుకూలిస్తాయి. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో ఈ ప్రేమికుల మధ్య జరిగేటటువంటి ఈ సమయకాలంలో ఇంతకుముందు ఎవరైతే ప్రేమాభిమానంగా అనుకూలంగా ఉంటూ వస్తున్నారో మీ ఇరువురు మధ్య ఏ సమస్య లేకోకుండా ప్రస్తుత కాలం అంతవరకు పర్వాలేదు, మేము బాగానే ఉన్నాం, ఇక మాకు సమస్య రాదులే అనుకోకూడదు. ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో ఇప్పుడు ఈ మాసంలో నూతనంగా మీకు కొంతమంది సమస్యలు సృష్టించే వాళ్ళు ఎదురయ్యే అవకాశము, అభిమానంగా ఉన్న మిమ్మల్ని విడదీసేటటువంటి పరిస్థితులు, తర్వాత కులమతాల వలన, క్యాస్ట్ ఫీలింగ్స్ వలన, తర్వాత వచ్చేసరికి పెద్దవాళ్ళ నుంచి కొన్ని అసమ్మతమైనటువంటి వ్యతిరేకతల వలన అభిమానం ఉన్న వారిని కూడా విడతీసి, లేదంటే మీ ఇరువురి మధ్య ప్రేమాభిమానం ఉన్నదాన్ని కూడా కొంతమంది వారి స్వలాభం కోసం స్నేహితుల్లో కొంతమంది చెప్పుడు మాటల వలన ఇష్టంగా ఉన్నవారు కూడా వ్యతిరేకంగా మారేటటువంటి ప్రయత్నాలు కూడా చేసే ప్రమాదాలు కూడా ఈ సమయకాలంలో ఉన్నాయి. కాబట్టి అందులో మీరు కొంచెం ఎక్కడా కూడా తొందరపడకుండా, మాట జారకుండా కాస్త నిదానంగా ఆలోచించి, ఏదైనా మీ ఇరువురి మధ్య చిన్న సందర్భం ఎదుటివారి నుంచి వస్తున్నా ఆల్రెడీ ఈ సమయకాలం మీకు బాగాలేదని తెలుసు కాబట్టి కొంచెం ఓర్పుతో మీరు నిదానంగా ఉండి సమస్యని కాస్త సర్దుమణిగే ప్రయత్నం చేసుకుంటూ ముందుకు పోతేనే ఈ సమయకాలంలో మీరు కాస్త సమస్యల్లో పడకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక చాలామంది ప్రేమికులలో కొంతమంది ఉద్యోగాల దగ్గర ఒక్కొక్కరు ఫారిన్ కంట్రీస్ వెళ్ళినప్పుడు చదువుల కోసం వెళ్ళి అక్కడ కొంతమంది ప్రేమాభిమానాలు ఏర్పడి వాళ్ళ మధ్యలో దూరం అవటము, ఆ సమస్యల వల్ల సతమతం అవుతూ ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక మానసికంగా బాధపడటము. కొంతమంది ఇప్పుడు IT రంగంలో కానీ, తర్వాత సాఫ్ట్వేర్లో, ఈ ప్రైవేట్ రంగాల్లో, గవర్నమెంట్ జాబుల్లో మొదట కొంతకాలం పరిచయం అవటం, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారి పెళ్ళి అనుకునే సమయానికి దూరం అవటం, తర్వాత ఆ పరిచయం వలన నలుగురిలో కొంతమంది మధ్య నవ్వులు పాలయ్యే పరిస్థితులు రావటం, వారిని వదులుకోలేక వారి గురించి ఆలోచించి మానసికంగా వేదన పడతాం. ఈ తరహా సంబంధించినటువంటి సమస్యలతో సతమతమవుతున్నటువంటి వారికి తర్వాత బతుకు తెరువు కోసము, చదువు కోసం ఇతర దేశాలు వెళ్ళి అక్కడ చదువుతూ అక్కడ కొంతమంది ప్రేమ లవ్ సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమస్యల మధ్య కాస్త మనశ్శాంతి లేకుండా చికాకు పడే వారికి ఈ సమయకాలం ఒక దారి చూపించే పరిస్థితులు మీకు మొదటగా చెప్పినట్టుగా మీరు మీ సమస్య నుంచి బయటపడేదానికి వారికి అర్థమయ్యేలాగా, వారు మీ గురించి తెలుసుకునేలాగా ఒక సమస్య మీకు అవకాశం ఇస్తుంది ఈ సమయకాలం. దాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకునే మార్గం చేసుకోండి. ఇక కొంతమంది వివాహేతర సంబంధాలైనటువంటి అక్రమ సంబంధాలు, అంటే ఒక్కొక్కరు ఫ్యామిలీ ఉండి, సమాజంలో పేరుండి, తర్వాత అన్నదమ్ములు, బంధువులు, భార్య పిల్లలు, ఈ రకమైనటువంటి బంధాలు ఉన్నటువంటి స్త్రీ పురుషులలో వారి వ్యక్తిగత కారణాల వల్ల అనుకోని పరిచయాలు అవి స్నేహాలుగా మారి ఊహించని స్థితిలోకి వెళ్ళిపోయి అవి వివాహేతర బంధాలుగా ఏర్పడటము, ఆ వివాహేతర బంధాలు ఏర్పడిన తర్వాత దానివల్ల ఫ్యామిలీ డిస్టర్బ్ అవ్వటము, కుటుంబంలో సమస్యలు రావటము, వారిని కాదనుకోలేక పోలేక ఏ విధంగా చేయాలో తెలియక మానసికంగా వేదన పడే వారికి ఈ సమయకాలం ఇంకాస్త చికాకులు, ఆందోళన చెందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వ్యక్తిగతంగా ఈ పర్సనల్ జీవితంలో ఏదైతే కొంతమంది ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల వ్యతిరేకతమైనటువంటి బాధలు అనుభవిస్తున్నారో వారికి ఈ సమయకాలం అనేది ఆ సమస్యల నుంచి బయటపడనివ్వకోకుండా కొంతమంది అయిన వాళ్ళ నుంచి కానీ, మిత్రుల నుంచి కానీ, లేదంటే కుటుంబంలో భార్యాభర్తల మధ్య కానీ, కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ నుంచి కానీ ఇంకా కాస్త ఆందోళన చెందేవి, అనారోగ్య పరిస్థితులు, వ్యతిరేకతలు చెందేవి, ఈ తరహా అయినటువంటి కొన్ని ఇబ్బందులు, వ్యతిరేకతలు కూడా ఏర్పడేదానికి సమయకాలం ఎక్కువగా అవకాశం ఉంది. కాబట్టి ఏదైతే ఈ నాలుగో మాసంలో మీరు మానసికమైన ఆందోళన, ఈ సమస్యలు పడకుండా ఉండేదానికి వీలైనంత వరకు ఆ స్ట్రెస్ నుంచి, ఆ ప్రేమాభిమానం నుంచి కాస్త మీరు దూరాన్ని మెయింటైన్ చేయగలిగితే కొంతవరకు ఆ సమస్యలు పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఒక్కొక్కరు మనకు అనుకూలంగా ఉన్నవారు వ్యతిరేకంగా మారి మనతో కలిసి ఉన్న వారిని మనం విడిచిపెట్టి మనతో ఉండాల్సిన వారు వేరుతో ఉంటూ, తల్లిదండ్రుల మార్గంలో ఉండవలసిన వారు పరాయి వారి మార్గంలో, పరాయి వారి మార్గంలో ఉండాల్సినటువంటి వారు కూడా పూర్తిగా వ్యతిరేకత అయ్యారంటే కొంతమంది చెడు ప్రభావాలు, వశీకరణ పూజలు, అలాగే కొంతమంది మరుగుమందు, కొన్ని దుష్ట ప్రభావాలు, ఈ ప్రయోగాలు ఈ తరహా జరిగినప్పుడు కూడా మనిషి సమస్యలు వ్యతిరేకం అవుతూ ఉంటాయి.
కానీ దానికి తగ్గట్టుగా కొన్ని పరిష్కారాలు సరైన సమయంలో చేసుకోగలిగితే, అంటే ఏదైనా సమస్య ఉండి మీరు బాధపడుతూ దాన్ని ఏ విధంగా పూర్తిగా నిర్వర్తించాలో మీకు తెలియకపోతే తప్పకుండా కింద కనబడుతున్నటువంటి నెంబర్లు మీరు సంప్రదించగలిగినట్టుగైతే సరైన టైంలో 11 రోజుల్లో మీ సమస్య ఏంటో తెలుసుకొని దాన్ని పూర్తిగా 100% పూర్తిగా ఆ సమస్యని పరిష్కరించడానికి దారి దొరుకుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.